Work hard quietly, set alarm, wake up early, make some coffee and start studying for your future. When you take a break while studying, make sure it's of half an hour, not of 3-4 months. Hi friends, ప్రతి ఒక్క స్టూడెంట్ ఏం ఆలోచిస్తాడు అంటే డైలీ 15 to 16 hours చదివితే కనుక నేను మంచి మార్క్స్ స్కోర్ చేయగలను అని. బట్ అవర్స్ తరబడి చదవడం వల్ల మంచి marks or high marks score చేయగలరు అని గ్యారంటీ ఉందా? ఆర్ మీరు డైలీ 15 to 16 hours చదివి నేను ఈరోజు ఇన్ని అవర్స్ చదివినా అని ప్రౌడ్ ఫీల్ అవుతున్నారా? నేను ఒక క్వశ్చన్ అడుగుతున్నాను. 15 to 16 hours మీరు full fledged focus and concentration డెడికేషన్తో చదివారా? That too continuously without any break? Then if you say yes, I will say no, not at all. You won't, because ఇన్ని అవర్స్ చదవడం daily, it's only a matter of reading a newspaper or book. ఈ 15 to 16 hours చదివింది మీకు ఎంతవరకు మైండ్లో ఉంది, ఎంతవరకు గుర్తుంది, ఈ విషయం తెలుసుకోండి. ఒకసారి రివైజ్ చేయండి. మీరు ఇన్ని అవర్స్ చదివింది మీకు గుర్తుందా? Then దీన్ని బట్టి మీరు ఆలోచించవచ్చు కి డైలీ ఇన్ని అవర్స్ చదవడం వల్ల it's worthable or not. It's not important కి మీరు డైలీ ఎన్ని అవర్స్ చదువుతున్నారు అని. It is important కి మీరు daily at least 3 to 4 hours చదివిన క్వాలిటీ ఆఫ్ స్టడీ చదువుతున్నారా లేదా. డైలీ 3 to 4 hours చదువుతున్నప్పుడు మధ్య మధ్యలో స్మాల్ బ్రేక్ తీసుకుంటూ చదివిన విత్ ఫుల్ ఫోకస్ అండ్ కాన్సన్ట్రేషన్తో means you can score high marks అని చెప్తాను. ఇక్కడ మీరు చదువుతున్నప్పుడు ప్రొడక్టివిటీతో పాటు ఫుల్ కాన్సన్ట్రేషన్ అండ్ ఫోకస్తో చదవడం ఇంపార్టెంట్. ఈరోజు వీడియోలో నేను ఎలాంటి tips and tricks provide చేయబోతున్నాను అంటే మీరు తక్కువ టైంలో చదివి హై మార్క్స్ స్కోర్ చేయగలరు. If you are a student, watch this video without skipping. Otherwise, you will miss very important tricks and tips on how to study and score much marks. Let's start. చదువుతున్నప్పుడు ఎంజాయ్ చేస్తూ చదవండి, రాదర్ భయపడుతూ స్ట్రెస్తో కాదు. ఇంట్రెస్టింగ్ రీల్స్, యూట్యూబ్ వీడియోస్, ఆ మూవీస్ చూస్తున్నప్పుడు మీకు బోరింగ్ అనిపించదు అనిపిస్తుందా? ఆర్ మీరు ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళినప్పుడు ప్రాబ్లం అవుతుందా? I think you will enjoy, right? మరి చదువుతున్నప్పుడు ఎందుకు బోరింగ్ అనిపిస్తుంది? ఎందుకు ఫోకస్ చేయలేకపోతున్నారు? ఎందుకంటే చదువు అనగానే బోరింగ్ అనిపిస్తుంది. బట్ వీడియోస్ చూడడం, ఫ్రెండ్స్తో మూవీ చూడడం బోరింగ్ అనిపించదు. ఇలా ఎందుకంటే దీంట్లో without any effort you will focus. For same ఇలానే చదువుని కూడా కొంచెం ఫోకస్తో చదవడం వల్ల మీకు చదవడం బరువు అనిపించదు. సో how చదువుని ఎంజాయబుల్ చేయాలి? Here it is only 2 things you have to do.
First one is study topics with moderate difficulty. ఒకవేళ మీరు చదువుతున్నప్పుడు ఆ సబ్జెక్ట్స్ చదువుతున్నారనుకోండి, ఏదైతే మీకు వెరీ ఈజీ అనిపిస్తుందో పర్టికులర్లీ సబ్జెక్ట్స్ చదవడం వల్ల మీకు చదువుతున్నప్పుడు బోరింగ్ అనిపించడం లేదు, వెరీ ఈజీ అండ్ కంఫర్టబుల్తో చదువుతున్నారు అనుకుంటే then మీరు ఆబ్వియస్లీ బోరింగ్ అవ్వబోతున్నారని చెప్తాను. అలా ఎలా? I will explain you clearly. చూడండి, మన మైండ్ ఎలా ఉంది అంటే సింపుల్ అండ్ ఈజీ ట్రిక్స్ని ఇంతే కదా అని లైట్ తీసుకుంటుంది. సో ఛాలెంజింగ్ పనులు చేయడంలో మన మైండ్ అలర్ట్ are చురుకుగా ఉంటుంది. సో ట్రై చేయండి, ఏదైతే సబ్జెక్ట్స్ మీరు చదువుతున్నారో కొంచెం డిఫికల్ట్గా అనిపించాలి. దీనివల్ల చదవడంలో మీకు ఇంట్రెస్ట్ వస్తుంది అండ్ ఫుల్ ఫ్లెజ్డ్గా ఫోకస్తో చదువుతారు. Next thing is study in short periods. ఈ విషయం సైంటిఫికలీ ప్రూవ్ చేయడం జరిగింది. ఎవరైనా స్టూడెంట్ చదువుతున్నప్పుడు మధ్య మధ్యలో చిన్న చిన్న బ్రేక్స్ తీసుకుని చదవడం వల్ల student productivity and focus levels ఎన్నో రేట్లు పెరుగుతుంది. అందుకే కంటిన్యూస్లీ 1 అవర్ చదివిన తర్వాత 5 to 10 minutes break తీసుకోండి. ఇలా చేయడం వల్ల మీ బ్రెయిన్ని స్ట్రెస్ లెవెల్ నుంచి తగ్గించవచ్చు. అండ్ అంతేకాకుండా ఇన్ని అవర్స్ చదవాలి అనే విషయం మర్చిపోతారు. అండ్ అంతేకాకుండా full focus without any gap కాన్సన్ట్రేషన్తో continuously 1 hour చదవడం వల్ల మీరు మంచి రిజల్ట్స్ పొందవచ్చు. ట్రై చేసి చూడండి. యూస్ఫుల్ అనిపిస్తే గనక కమెంట్స్లో రాయండి. Right now avoid distractions at all costs. చూడండి, ఒకవేళ మీరు ఇలా ఆలోచిస్తున్నారు కి నాకు ఎలాంటి ట్రిక్ దొరికితే బాగుండే, దాన్ని అప్లై చేసి నేను ఇవే కాకుండా సోషల్ మీడియా కూడా ఫాలో అవ్వాలి అనుకుంటే then మీరు పప్పులో కాలు వేసినట్టు ఫ్రెండ్స్. ఇలాంటి ట్రిక్ ఎక్కడ కూడా లేదు friends. Focus and concentration opposite వర్డే distraction. అందుకే స్టడీస్లో మంచి మార్క్స్ స్కోర్ చేయాలి అనుకుంటే డిస్ట్రాక్షన్ని అవాయిడ్ చేయాల్సిందే. Now distractions are two types, physical distraction and digital distraction. ఈ రెండింటిని తెలుసుకుందామా? Now what is physical distraction? Nothing but it's your study room. ఎక్కడైతే మీరు కూర్చొని చదువుతున్నారో, let me clearly explain you. మీరు చదవడానికి కూర్చున్నారు, but suddenly me brother or sister TV start చేశారు. Then me mind స్టడీస్లో కాకుండా టీవీ చూడడంలో ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తుంది. ఆర్ మీరు చదువుతున్నప్పుడు సడన్లీ మీ మదర్ ఏదైనా తినడానికి తీసుకుని వచ్చిందనుకోండి, మీరు చదవడం ఆపి తినడం మొదలు పెడతారు. So these are all physical distractions and you have to control this distraction at any cost. అది ఎలా? సింపుల్ మెథడ్. చదువుతున్నప్పుడు సెపరేట్ రూమ్ ఎంచుకోండి. మీ బ్రదర్, సిస్టర్ అండ్ మదర్ని మీరు ఇన్ఫార్మ్ చేయండి, ఇది నా స్టడీ టైం అండ్ ఈ టైంలో నాకు ఎవ్వరు కూడా డిస్టర్బ్ చేయకండి అని. Okay, now come to next distraction, that is digital distraction. పేరుతోనే మీకు అర్థమై ఉంటుంది, మీన్స్ మీ గ్యాడ్జెట్స్, మొబైల్, ల్యాప్టాప్. ఈ డిస్ట్రాక్షన్స్ని అవాయిడ్ చేయడం చాలా కంపల్సరీ. ఎలాగైతే మ్యాగ్నెట్ ఐరన్ని లాగుతుందో సేమ్ ఇలానే గ్యాడ్జెట్స్ మనకు లాగుతాయి అన్నమాట.
డిజిటల్ డిస్ట్రాక్షన్లో అన్నిటికంటే కామన్ ఏమిటంటే smart phone and social media. Maximum మీ చదవడం మొదలు పెట్టంగానే సడన్లీ నోటిఫికేషన్ వస్తుంది. Then మీరు ఫోన్ చూసి రిప్లై ఇవ్వడం మొదలు పెడతారు. మీరు ఆలోచిస్తారు ఓన్లీ వన్ రిప్లై ఇచ్చి మొబైల్ పక్కన పెట్టేస్తాను అని. కానీ వన్ రిప్లై ఇస్తూ మీరు చాటింగ్ చేస్తూ గంటల తరబడి మునిగిపోతారు. అండ్ మీ టైం గురించి తెలియదు కి మీరు ఎంతగా టైం వేస్ట్ చేశారు అని. ఎవరైతే టాపర్స్ ఉన్నారో వాళ్ళు ఒకటి చెప్తారు, సోషల్ మీడియా అండ్ మొబైల్కి వాడడం పూర్తిగా మానేశారు అని. If you are a student also want to study, want to score top marks, then avoid all this. So చదివేటప్పుడు ఫోన్ని సైలెంట్ మోడ్లో పెట్టండి అండ్ దూరంగా వేరే రూమ్లో పెట్టండి. డైలీ ఎర్లీ మార్నింగ్ లేచి చదవడం స్టార్ట్ చేయండి. ఎందుకంటే మార్నింగ్లో మన మైండ్ అండ్ అట్మాస్ఫియర్ కామ్గా ఉండడం వల్ల ఫోకస్ లెవెల్ అండ్ కాన్సన్ట్రేషన్ లెవెల్తో ఈజీగా చదవగలరు. So if you follow like the then చదవడంలో మీకు మంచి బూస్టింగ్ దొరుకుతుంది. అండ్ చదివేటప్పుడు ఫోకసే కాకుండా కాన్సన్ట్రేషన్ అండ్ డెడికేషన్తో చదువుతారు. ఇలాంటి మంచి tips and tricks గురించి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, so that you will get notification whenever I post my videos. Thanks for watching and stay focused.